అయితే ఆనాడు వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు, కానీ ఆ అభిప్రాయాలు మార్చుకోకపోతే మీతో పొత్తుండదని కానీ, సీట్లు చర్చ ఇక భవిష్యత్తులో ఉండదని కానీ అట్లాంటి వైఖరి ఏమీ కఠినంగా చెప్పలేదు. వాళ్ళ అభిప్రాయం వరకు చెప్పారు, మా అభిప్రాయం మేము చెప్పాం, అంతటితో అయిపోయింది అనుకున్నాం. కానీ ఇప్పుడు చూస్తే ఈ తీసుకున్న వైఖరులు చూస్తే ఆనాటి నుంచే ఇండియా కూటమితో లెఫ్ట్ దగ్గరగా ఉంది కాబట్టి ఆ కూటమికి దూరంగా ఉండాలనే వైఖరిని కేసీఆర్ తీసుకున్నాడు కాబట్టి అది ఒక రాజకీయ అడ్డంకిగా వాళ్ళు భావిస్తున్నారా? లేనట్లయితే మేము అడిగిన సీట్లు వాళ్ళకి అభ్యంతరకరమైన ఏం కావు. కాబట్టి ఈ రకమైన రాజకీయ విభేదంతో ఇది జరిగిందా అనేది ఒక అనుమానం ఉంది. సరే, దీనికి చెప్పాల్సింది ఇందాక మిత్రులు చెప్పినట్టుగా కేసీఆర్ గారు చెప్పాలి, లేదు బీఆర్ఎస్ పార్టీ తరఫున వాళ్ళు వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రాజకీయ విభేదంతో సిపిఎంని లేదు లెఫ్ట్ పార్టీలు కాదనుకున్నారా ఏంటనేది. సరే, ఏమైనా ఆ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం, మా ఇంటికి ఆ ఇల్లు కూడా అంతే దూరం దూరం ఉంటుంది. సహజంగానే మా మాతో పొత్తు అవసరం లేదని, లెఫ్ట్తో పొత్తు అవసరం లేదని కేసీఆర్ అనుకున్న తర్వాత కాదు కాదు పొత్తు ఉండాల్సిందని వెంపాలాడాల్సిన అవసరం కమ్యూనిస్టులుగా మాకేం లేదు. కాబట్టి గతం నుంచి మేము అనుసరించిన విధానాలనే ప్రజల తరఫున పోరాడేదానికి, ప్రజా వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకి వ్యతిరేకంగా నిలబడేదానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎన్నికలను కూడా అందుకు సాధనంగా ఉపయోగిస్తాం. వచ్చే ఎన్నికల్లో సాంబశివరావు చెప్పినట్టుగా సిపిఐ సిపిఎం పార్టీ కలిసే పోటీ చేయాలని దృఢంగా భావిస్తూ వచ్చాం, వివిధ సందర్భాల్లో చెప్తూ వచ్చాం. ఇప్పటికీ అదే వైఖరి కలిగి ఉన్నాం. రాబోయే ఎన్నికల్లో సిపిఐ సిపిఎం ఇతర కలిసి వచ్చే శక్తులన్నిటితో కలిసి పోటీ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. మేము ఏ పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందో తెలంగాణ ప్రజలందరూ సానుకూలంగా అర్థం చేసుకోవాలని మేము కోరుతున్నాం. దీని అర్థం ఇవాళ విడిగా పోటీ చేస్తున్నామంటే మునుగోడు ఎన్నికల నుంచి ఇప్పటి వరకు జరిగిన పరిణామాలన్నింటి పట్ల మేమేం పశ్చాత్తాపం చెందటం లేదు. కొంతమంది అక్కడక్కడ మా సింపథైజర్స్ సున్నితంగా విమర్శలు చేస్తున్నారు. ఇప్పటికైనా మీకు తెలిసి వచ్చిందా కేసీఆర్ అంటే ఏంటో అని అంటున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి కూడా మునుగోడులో సమర్థించడం కానీ, మునుగోడు తర్వాత కేసీఆర్తో లేదా బీఆర్ఎస్ పార్టీతో కలిసి ఉండాలని మేము చేసిన ప్రయత్నం కానీ ఇందులో ఇసుమంత తప్పు లేదని మేము భావిస్తున్నాం. అది ఒక రాజకీయ బాధ్యత. అది కేసీఆర్ ఏంటి, ఆయన వ్యక్తిత్వం ఏంటి, పరిపాలన ఏంటి, దాంట్లో ఉన్న చిన్న కొన్ని కొన్ని లోపాలు ఏంటి, ఇవన్నీ ఎప్పుడూ ఉంటాయి. ఆ మాటకు వస్తే ఈ మొత్తం కాలంలో కూడా ఈ ప్రభుత్వంలో జరుగుతున్న లోపాలకు వ్యతిరేకంగా ఫైట్ చేసింది కమ్యూనిస్టులే. లెక్కలు తీస్తే అందరికంటే ఎక్కువ అరెస్టులు అయింది మేము, ఎక్కువ జైళ్ళకు పోయింది మేము, దెబ్బలు తిన్నది మేము. ఈ సందర్భం అన్నింటిలో కూడా ఒకవైపు పొత్తు రాజకీయ స్నేహం కొనసాగుతూనే కొనసాగుతూనే ఆ రకమైన పోరాటాలు చేశాం. భవిష్యత్తులో కూడా ఆ రకమైన వైఖరితో ముందుకు సాగుతాం. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, అట్లాగే తెలంగాణలో బీజేపీ లాంటి మతోన్మాద శక్తులు పెరగకుండా సెక్యులర్ విలువల్ని కాపాడుకునే దానికోసం, ఆ రకమైన సత్సంప్రదాయాల్ని, స్వచ్ఛమైన రాజకీయాల్ని ఈ రాష్ట్రంలో కొనసాగింపజేసే దానికోసం మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. మా వైఖరిని ప్రజలంతా అర్థం చేసుకోవాలని, ఆశీర్వదించాలని, రాబోయే ఎన్నికల్లో సిపిఎం సిపిఐ పోటీ చేసే స్థానాల్లో సంపూర్ణంగా మమ్మల్ని బలపరిచి విజయం చేకూర్చాలని చెప్పి తెలంగాణ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
తమ్మినేని గారు, తమ్మినేని గారు, తమ్మినేని గారు, ఇప్పుడు ఈ
సార్ సార్ తమ్మినేని గారు, లెఫ్ట్ లెఫ్ట్ పార్టీలు విడిగా పోటీ చేస్తేనే బీఆర్ఎస్ కి లాభం, వ్యతిరేక ఓటు చీల్చదని కేసీఆర్ అట్లా ఇవ్వలేదు, ఇది మీకు కూడా తెలుసు అని ప్రచారం జరుగుతుంది.
లేదు
తమ్మినేని గారు, ఇప్పుడు కేసీఆర్ రాజకీయ వైఖరిలో మార్పు వచ్చిందన్న విషయము మీకు టికెట్లు ఇవ్వకపోవడం తర్వాత తెలిసిందా, ఇవ్వక ముందు తెలిసిందా?
లేదు, ఈకు ముందే
మరి ఎందుకు చెప్పలే అప్పుడు? ఇప్పుడు చెప్తే మిమ్మల్ని ఎట్లా నమ్మాలి సార్?
పత్రికలకు చెప్పడం కాదు, వాళ్ళకి చెప్పాము స్పష్టంగా, వాళ్ళ నాయకులతో.
మీ ఇద్దరి మధ్య జరిగిన చర్చలు, మీ ఇద్దరి మధ్య జరిగిన చర్చలు.
వినండి, మీ ప్రశ్న అర్థమైంది, వినండి. ఒక రా రీజనబుల్గా అడిగాం, అది ఇవ్వడంలో అక్కడున్న వాళ్ళ కేడర్కి సర్ది చెప్పడంలో ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ దానికంటే కూడా ఇట్లాంటి రాజకీయ కారణాలు పనిచేస్తున్నాయేమో అనేది మా అనుమానం. దానికి వివరణ ఇవ్వాలి టీఆర్ఎస్ పార్టీ అనేది మేము చెప్పాము.
సార్, ఇప్పుడు ఒకటే.